Hi, hello, నమస్తే, welcome to T F C News. నేను మీ షాన్వి. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు త్వరలో జరగనుండటంతో ఎన్డీఏలో కీలక మిత్రపక్షంగా ఉన్న జేడీయూ పక్కచూపులు చూసేందుకు ప్రయత్నిస్తోంది. ఎప్పుడు ఏ కూటమిలో ఉంటాడో తెలియని నితీష్ కుమార్ ఇటీవల కాలంలో ఆర్జేడీకి బాగా దగ్గరగా ఉంటున్నారు. లాలూతో సమావేశాలు కావడం, తేజస్వితో స్నేహపూర్వకంగా ఉండటం వంటివి చేస్తున్నారు. ఆయన తీరుతో బీజేపీలోనూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్రంలో బీజేపీ కూటమి ప్రభుత్వంలో జేడీయూ కూడా కీలకమే. TDP తర్వాత ఎక్కువ మంది ఎంపీలు ఆ పార్టీకి ఉన్నారు. అయితే రాజకీయాల్లో ఓ స్టాండ్ అంటూ లేకుండా ఇండియా, యూపీఏ కూటముల మధ్య అటూ ఇటూ తిరిగే నితీష్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం పావులు కదుపుతున్నారు. బీజేపీతో అంటీ ముట్టనట్టుగా ఉన్న ఆయన ఎక్కువ సీట్ల కోసం బీజేపీని బ్లాక్మెయిల్ చేయడానికి, లేకపోతే ప్రశాంత్ కిషోర్ కొత్త పార్టీని తట్టుకోవాలంటే బీజేపీ కూటమి నుంచి బయటకు వచ్చి ఆర్జేడీతో కలవాలనుకుంటున్నారేమోనన్న సందేహాలు కూడా వస్తున్నాయి. జేడీయూ కూటమి నుంచి వెళ్లిపోయినా కేంద్రానికి వచ్చే సమస్య ఏమీ లేదు. కానీ Chandrababu ప్రయారిటీ మరింత పెరుగుతుంది. Chandrababu మీదనే ఆధారపడి ప్రభుత్వం ఉన్న పరిస్థితికి వస్తుంది. ఇది Chandrababu ప్రయారిటీని మరింతగా పెంచుతుంది. నిలకడలేని రాజకీయంగా నితీష్ కుమార్ పై బీజేపీ కూడా అంత ఎక్కువ ఆశలు పెట్టుకోవడం లేదు. Chandrababu పై మాత్రం గట్టి నమ్మకం ఉంచుకుంటోంది. అది ఆంధ్రప్రదేశ్కు మరింత లాభం చేకూరుస్తుంది అనడంలో సందేహం లేదు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు త్వరలో జరగనుండటంతో ఎన్డీఏలో కీలక మిత్రపక్షంగా ఉన్న జేడీయూ పక్కచూపులు చూసేందుకు ప్రయత్నిస్తోంది. ఎప్పుడు ఏ కూటమిలో ఉంటాడో తెలియని నితీష్ కుమార్ ఇటీవల కాలంలో ఆర్జేడీకి బాగా దగ్గరగా ఉంటున్నారు. లాలూతో సమావేశాలు కావడం, తేజస్వితో స్నేహపూర్వకంగా ఉండటం వంటివి చేస్తున్నారు. ఆయన తీరుతో బీజేపీలోనూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్రంలో బీజేపీ కూటమి ప్రభుత్వంలో జేడీయూ కూడా కీలకమే. TDP తర్వాత ఎక్కువ మంది ఎంపీలు ఆ పార్టీకి ఉన్నారు. అయితే రాజకీయాల్లో ఓ స్టాండ్ అంటూ లేకుండా ఇండియా, యూపీఏ కూటముల మధ్య అటూ ఇటూ తిరిగే నితీష్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం పావులు కదుపుతున్నారు. బీజేపీతో అంటీ ముట్టనట్టుగా ఉన్న ఆయన ఎక్కువ సీట్ల కోసం బీజేపీని బ్లాక్మెయిల్ చేయడానికి, లేకపోతే ప్రశాంత్ కిషోర్ కొత్త పార్టీని తట్టుకోవాలంటే బీజేపీ కూటమి నుంచి బయటకు వచ్చి ఆర్జేడీతో కలవాలనుకుంటున్నారేమోనన్న సందేహాలు కూడా వస్తున్నాయి. జేడీయూ కూటమి నుంచి వెళ్లిపోయినా కేంద్రానికి వచ్చే సమస్య ఏమీ లేదు. కానీ Chandrababu ప్రయారిటీ మరింత పెరుగుతుంది. Chandrababu మీదనే ఆధారపడి ప్రభుత్వం ఉన్న పరిస్థితికి వస్తుంది. ఇది Chandrababu ప్రయారిటీని మరింతగా పెంచుతుంది. నిలకడలేని రాజకీయంగా నితీష్ కుమార్ పై బీజేపీ కూడా అంత ఎక్కువ ఆశలు పెట్టుకోవడం లేదు. Chandrababu పై మాత్రం గట్టి నమ్మకం ఉంచుకుంటోంది. అది ఆంధ్రప్రదేశ్కు మరింత లాభం చేకూరుస్తుంది అనడంలో సందేహం లేదు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు త్వరలో జరగనుండటంతో ఎన్డీఏలో కీలక మిత్రపక్షంగా ఉన్న జేడీయూ పక్కచూపులు చూసేందుకు ప్రయత్నిస్తోంది. ఎప్పుడు ఏ కూటమిలో ఉంటాడో తెలియని నితీష్ కుమార్ ఇటీవల కాలంలో ఆర్జేడీకి బాగా దగ్గరగా ఉంటున్నారు. లాలూతో సమావేశాలు కావడం, తేజస్వితో స్నేహపూర్వకంగా ఉండటం వంటివి చేస్తున్నారు. ఆయన తీరుతో బీజేపీలోనూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్రంలో బీజేపీ కూటమి ప్రభుత్వంలో జేడీయూ కూడా కీలకమే. TDP తర్వాత ఎక్కువ మంది ఎంపీలు ఆ పార్టీకి ఉన్నారు. అయితే రాజకీయాల్లో ఓ స్టాండ్ అంటూ లేకుండా ఇండియా, యూపీఏ కూటముల మధ్య అటూ ఇటూ తిరిగే నితీష్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం పావులు కదుపుతున్నారు. బీజేపీతో అంటీ ముట్టనట్టుగా ఉన్న ఆయన ఎక్కువ సీట్ల కోసం బీజేపీని బ్లాక్మెయిల్ చేయడానికి, లేకపోతే ప్రశాంత్ కిషోర్ కొత్త పార్టీని తట్టుకోవాలంటే బీజేపీ కూటమి నుంచి బయటకు వచ్చి ఆర్జేడీతో కలవాలనుకుంటున్నారేమోనన్న సందేహాలు కూడా వస్తున్నాయి. జేడీయూ కూటమి నుంచి వెళ్లిపోయినా కేంద్రానికి వచ్చే సమస్య ఏమీ లేదు. కానీ Chandrababu ప్రయారిటీ మరింత పెరుగుతుంది. Chandrababu మీదనే ఆధారపడి ప్రభుత్వం ఉన్న పరిస్థితికి వస్తుంది. ఇది Chandrababu ప్రయారిటీని మరింతగా పెంచుతుంది. నిలకడలేని రాజకీయంగా నితీష్ కుమార్ పై బీజేపీ కూడా అంత ఎక్కువ ఆశలు పెట్టుకోవడం లేదు. Chandrababu పై మాత్రం గట్టి నమ్మకం ఉంచుకుంటోంది. అది ఆంధ్రప్రదేశ్కు మరింత లాభం చేకూరుస్తుంది అనడంలో సందేహం లేదు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు త్వరలో జరగనుండటంతో ఎన్డీఏలో కీలక మిత్రపక్షంగా ఉన్న జేడీయూ పక్కచూపులు చూసేందుకు ప్రయత్నిస్తోంది. ఎప్పుడు ఏ కూటమిలో ఉంటాడో తెలియని నితీష్ కుమార్ ఇటీవల కాలంలో ఆర్జేడీకి బాగా దగ్గరగా ఉంటున్నారు. లాలూతో సమావేశాలు కావడం, తేజస్వితో స్నేహపూర్వకంగా ఉండటం వంటివి చేస్తున్నారు. ఆయన తీరుతో బీజేపీలోనూ అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కేంద్రంలో బీజేపీ కూటమి ప్రభుత్వంలో జేడీయూ కూడా కీలకమే. TDP తర్వాత ఎక్కువ మంది ఎంపీలు ఆ పార్టీకి ఉన్నారు. అయితే రాజకీయాల్లో ఓ స్టాండ్ అంటూ లేకుండా ఇండియా, యూపీఏ కూటముల మధ్య అటూ ఇటూ తిరిగే నితీష్ వచ్చే అసెంబ్లీ ఎన్నికల కోసం పావులు కదుపుతున్నారు. బీజేపీతో అంటీ ముట్టనట్టుగా ఉన్న ఆయన ఎక్కువ సీట్ల కోసం బీజేపీని బ్లాక్మెయిల్ చేయడానికి, లేకపోతే ప్రశాంత్ కిషోర్ కొత్త పార్టీని తట్టుకోవాలంటే బీజేపీ కూటమి నుంచి బయటకు వచ్చి ఆర్జేడీతో కలవాలనుకుంటున్నారేమోనన్న సందేహాలు కూడా వస్తున్నాయి. జేడీయూ కూటమి నుంచి వెళ్లిపోయినా కేంద్రానికి వచ్చే సమస్య ఏమీ లేదు. కానీ Chandrababu ప్రయారిటీ మరింత పెరుగుతుంది. Chandrababu మీదనే ఆధారపడి ప్రభుత్వం ఉన్న పరిస్థితికి వస్తుంది. ఇది Chandrababu ప్రయారిటీని మరింతగా పెంచుతుంది. నిలకడలేని రాజకీయంగా నితీష్ కుమార్ పై బీజేపీ కూడా అంత ఎక్కువ ఆశలు పెట్టుకోవడం లేదు. Chandrababu పై మాత్రం గట్టి నమ్మకం ఉంచుకుంటోంది. అది ఆంధ్రప్రదేశ్కు మరింత లాభం చేకూరుస్తుంది అనడంలో సందేహం లేదు.